హైదరాబాద్ లో బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. హైదరాబాద్ లో బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. ప్రతిష్టాత్మక వేడుకల కోసం ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. జంట నగరాల్లో ఆషాఢ మాస బోనాల ఉత్సవాలు తుది దశకు చేరుకున్నాయి. దాదాపు గత నెల రోజులుగా నగరంలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలు భక్తి శ్రద్ధలతో బోనాల వేడుకలు నిర్వహించారు. గత వారం ప్రతిష్టాత్మక శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారి బోనాల వేడుకలు పూర్తయ్యాయి. కాగా ఈ రోజు పాతబస్తీ సింహవాహిని అమ్మవారి బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. బోనాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనిపై మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, లాల్ దర్వాజా సింహవాహిని బోనాలు ఎలా సాగుతున్నాయి?
శిరీష, ఈరోజు లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజాము నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే పెద్ద ఎత్తున భక్తులు బోనాలతో ఇక్కడికి వచ్చారు. అమ్మవారికి బోనాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. ఇక గత నెల రోజులుగా, దాదాపు నెల రోజులుగా జెండా నగరాల్లో బోనాల వేడుకలు సాగుతున్నాయి. నగరంలోని పలు కూడళ్లలో ఉన్నటువంటి ఆలయాలని ఇప్పటికే ముస్తాబు చేశారు. ఇందుకోసం ప్రభుత్వం దాదాపు 20 కోట్ల రూపాయలని విడుదల చేసింది. ప్రతి ఆలయంలోనూ అమ్మవారి విగ్రహం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. గత వారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు వైభవంగా సాగాయి. అదేవిధంగా గోల్కొండ కోటలో ఈ గురువారం నాడు జరగనున్నటువంటి బోనాల వేడుకలతో ఈ వేడుకలు పూర్తవుతాయని మనం చెప్పవచ్చు.
చంద్రశేఖర్, చెప్పండి, భక్తుల సౌకర్యం కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈ పాతబస్తీ లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చేటువంటి భక్తులకు ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడ ఎలాంటి రద్దీ లేకుండా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చి అమ్మవారిని దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ పలు చోట్ల ఇక్కడ నుంచి ట్రాఫిక్ కూడా మళ్లించారు. పెద్ద ఎత్తున రద్దీగా ఉండే ప్రాంతం ఇది. అయితే ట్రాఫిక్ ను పలు మార్గాల గుండా మళ్లించడం వల్ల భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడటం లేదు.
Thank you Chandrasekhar.